కీర్తనల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఏడు. Let's read from seven.
నన్ను చూచువారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు.
అంటే ఏంటిది? నువ్వు ప్రార్థిస్తున్నావు, నీ దేవుడు గొప్పోడు, what is ఏంటి మరి పరిస్థితి ఏంటి, what is this position? నీకు సిగ్గేస్తుంది. నా దేవుడు ఇంత సామర్థ్యం గలవాడై ఉండి, ఇంత గొప్పోడై ఉండి, మరి గ్రద్ద రెక్కలతో కాపాడువాడై ఉండి, పగలు ఎండ దెబ్బ, రాత్రి మరి వెన్న దెబ్బ తగలకుండా కాపాడే దేవుడు, మరి ఇలా జరిగిందేంటి మాకు? ఇచ్చువాడు దే మన దేవుడు ఐశ్వర్యవంతుడు, మరి ఏంటి దరిద్రం? అంటే ఇటువంటి కష్టం వచ్చినప్పుడు సాధారణంగా దేవుడు దూరం కొనడేమో అనుకుంటాం. చదువమ్మా.
చీల్చుచును గర్జించునుండు సింహము వలె వారు నోళ్లు తెరిచి ఉన్నారు. నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను, నా ఎముకలన్నీ స్థానము తప్పి ఉన్నవి.
చూడండి, నేను నీళ్ల వలె పారబడి, నీళ్ళ పడితే ఇలా పారేస్తారు, నీళ్ళు తాగి కొన్ని మిగిలాయనుకో ఇలా పారేస్తారు. You throw, I'm thrown out. David says I'm thrown out. I feel like that, I'm thrown out. అవతల వాళ్ళు నిన్ను అసూయతో కూడా గెంటేయచ్చు. ఓకే, నీ మీద అసూయతో కూడా నేను అవమానపరచవచ్చు. They may push you because of you know jealousiness, not నీవు అది అది నీ లోయెస్ట్ పాయింట్ అవ్వచ్చు. లేక నీకు చదువు లేకపోవడం వల్ల, డబ్బులు లేకపోవడం వల్ల they might push you. నా బలము ఎండిపోయి చిల్ల పెంకు వలె ఆయను, నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది, నీవు నన్ను ప్రేతల భూమిలోకి పడవేసి ఉన్నావు. ఒక్కొక్కసారి ఇది చూస్తే ఇది దావీదే తెచ్చుకున్నాడు ఈ సమస్య, తన యొక్క అవిధేయత వల్ల. నా బలము ఎండిపోయి చిల్ల పెంకు వలె ఆయను, నా నాలుక దవడను అంటుకొని ఉన్నది, నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు. Like I feel like I'm in the hell. నేను నరకంలో ఉన్నట్టు అయిపోయింది నా పరిస్థితి. ఎనర్జీ పోయింది, పరువు పోయింది, అన్నీ పోయాయి. What is this situation? You see that? I don't know why I'm talking about this. ఇది ఒకవేళ ఇతరులు చేయొచ్చు, నీ అవిధేయత వల్ల కూడా జరగచ్చు, నీ పాపం వల్ల కూడా జరగచ్చు. ఓకే, ఎనీ ఎనీ సిచ్యువేషన్, ఏ రీతిలో అయినా. నేను వర్స్ట్ కేసు తీసుకుంటున్నాను. ఓకే, మరి దావీదుకి ఇది రెండుసార్లు వచ్చింది సమస్య. మొదట అతడి యొక్క విజయం వల్ల అసూయతో వచ్చింది అతనికి. సౌలు అతని ప్రాణాన్ని చంపేయడానికి మరి కొన్ని సంవత్సరాలు వెంబడించాడు. అప్పుడు దావీదు అంటాడు, నా మరణానికి నాకు ఒక్కడిగే దూరం ఉంది దేవా అంటాడు. తర్వాత దావీదు పాపం చేసిన తర్వాత వచ్చేటువంటి శ్రమకాలం తక్కువ, అది అది చాలా తక్కువ కాలం. అవునా? దావీదు దేవునికి విధేయతగా ఉన్నప్పుడు మరణగండం ఎక్కువ కాలం. ఎంతమందికి అర్థమైంది ఇది? యా.
కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి, దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు. వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు. నా ఎముకలన్నీ నేను లెక్కింపగలను. వారు నిదానించుచు నన్ను తేరిచూచుచున్నారు.
ఎముకలు లెక్కెట్టుకోగలండి, అన్నీ తెలిసిపోతున్నాయి అనమాట. దావీదు గూళ్ళు అనమాట, డొక్కలు అంటారు చూసారా. His bones, man, he can count his ribs, he became weak.
He became sick. He knows ఎన్ని బోన్స్ ఉన్నాయి. He can count one two three four five six seven eight nine. He's counting his ribs, his bones. Ah, you see his situation. పక్కన చెప్పు, దీంతో పోల్చుకుంటే నీకు ఎంతకంటే కింద స్థాయి ఉందని అడగండి. దీనికంటే బెటర్ అని ఎంతమంది అనుకుంటున్నారు ఇక్కడ? Many people think that నేను చాలా better. So I'm taking the lowest point here. ఈ ఆఖరి స్థాయిలో నీవు ఎలా జీవించవచ్చు, ఇది దేవుడు ఎలా చూస్తాడు అనేటువంటిది నేను ఇక్కడ మీ దగ్గర తీసుకొస్తున్నాను. ఎవ్రీబడి, ప్రతి ఒక్కళ్ళు దీని గుండా వెళ్తారు. ఓకే, ఒక దాంట్లో కాకపోతే ఇంకో దాంట్లో అయినా, అవమానంలో కూడా, పరీక్ష ఫెయిల్ అవ్వచ్చు. ఓకే, సువార్త అనేది ప్రపంచంలో చాలామందికి ప్రకటించాలి. సువార్త అనే నిరీక్షణ లేకపోతే చాలా కష్టం. అదే అధ్యాయంలో ఇరవై రెండు అధ్యాయములు ఇవన్నీ చదివిన తర్వాత దావీదు ఏమంటాడో చూద్దాం. ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు.
యెహోవాయందు భయభక్తులు గలవారలారా ఆయనను స్తుతించుడి.
ఆగండి, ఇంత దారుణమైన పరిస్థితుల్లో ఏమంటున్నాడో తెలుసా?
యా
యెహోవాయందు భయభక్తులు గలవారులారా ఆయనను స్తుతించుడి, యాకోబు వంశస్థులారా మీరందరూ ఆయనను ఘనపరచుడి, ఇజ్రాయేల్ వంశస్థులారా మీరందరూ ఆయనకు భయపడుడి.
ఇజ్రాయేలు
ఇక దేవుడు ఏమంటాడు? ఇలాంటి డైలాగ్ వేసేవాడు ఎవడన్నా ఉన్నాడు ఈ పరిస్థితిలో? కాబట్టి వీడు నా హృదయానుసారుడు అంటున్నాడు దేవుడు. You see that now. అది తప్పు చేశాడు, he did a mistake, guilt condemnation ఉంది, but still is telling worship God, praise God. Because అంత లోయెస్ట్ పాయింట్లో స్తుతిస్తున్నాడు అంటే this is beyond my, ఇది ఇది అందరూ చెప్పండి, ఇది ఆత్మ ద్వారా మాత్రమే సాధ్యము అనండి. This is only possible by the Spirit. ఈరోజు మీరందరూ రూపాంతరము చెందబోతున్నారు. Today you are you will know God today. ఈ రోజు తర్వాత మీ ఆఖరి స్థాయిలన్నీ మారిపోతాయి ఈ రోజు నుంచి. If you are thinking is you are in the lowest position today, get ready. In fact your lowest point is a beginning point. Hallelujah.
దా
ఆయన బాధపడు వాని బాధను తృణీకరింపలేదు. Wow, you see that?
దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు, అతనికి తన ముఖమును దాచలేదు. వాడాయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను.
అంటే నీ ఆఖరి స్థాయిలో చేసే ప్రార్థన అంటే దేవుడు ఈ స్థాయిలో కూడా నువ్వు ప్రార్థన చేస్తావని నిన్ను అక్కడ పెట్టాడు. అక్కడ నువ్వు ప్రార్థన చేయగలిగితే that will be accepted. So your lowest point is your the accepting point. Wow. చాలామంది మధ్యలో ఆపేస్తారు ప్రార్థన, చివరికి వచ్చేస్తే ఆపేస్తారు. ఆ యోబు ఆపలే, Job did not stop, David did not stop, దావీదు ఆపలే, ప్రార్థన ఆపలే. వాడాయనకు మొరపెట్టగా ఆయన. ఇప్పుడు వాక్యానుసారంగా నువ్వు ప్రార్థన, you feel that you are in your lowest point, I don't know, but when you are praying God will answer it. Come on, రెండు చేతులు పైకెత్తండి. అయ్యా ఇదిగో నువ్వు చూస్తున్నావు, పదేళ్ళ నుంచి ప్రార్థిస్తున్నాను, నేను ఆర్థికంగా బ్లెస్ అవ్వలేదు. ఇదిగో పదిహేను ఏళ్ళ నుంచి నేను షుగర్ కొరకు ప్రార్థిస్తున్నాను, ఇక ప్రార్థించడం మానేశాను. ఇదిగో నా భర్త త్రాగుడు మానేయాలని ఇరవై సంవత్సరాల నుంచి ప్రార్థిస్తున్నాను, ఇక చాలా దయనీయమైన స్థితిలోకి వెళ్ళిపోయాను నాయన. ఇదిగో నేను వ్యాపారములో నష్టాలు పడి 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 పదేళ్ళు అయిపోయింది, పదకొండేళ్ళు అయిపోయింది. ఈరోజు నేను మళ్ళా ప్రార్థిస్తున్నాను, నా వ్యాపారములో నాకు లాభము దయచేయి నాయన. నువ్వు ప్రార్థించడం మానేసావేమో, ఇక వ్యాపారం నాకు వచ్చి రాదు, ఇక నా వ్యాపారం అయితే నువ్వు మళ్ళా చేయగలవా? ఏసయా ఇదిగో నా వ్యాపారంలో నాకు మళ్ళా లాభం ఇయ్యి, నా షుగర్ నార్మల్ తీసుకొని రా. మళ్ళా pray again today in your lowest point. Your lowest point is an accepting point. నీ ఆఖరి స్థాయి దేవుడు అంగీకరించే స్థాయి. నీ ఆఖరి స్థాయిలో నీవు మొరపెట్టే మొర ఆయన అంగీకరిస్తాడు. Your last stage prayer is a prayer of faith. ఎందుకంటే నీ ఆఖరి స్థాయిలో చేసే ప్రార్థన గొప్ప విశ్వాసము గల ప్రార్థన. Hallelujah. That's a prayer of great faith. నీ ఆఖరి స్థాయిలో నువ్వు చేసే ప్రార్థన గొప్ప స్థాయి. ఎందుకంటే ఆ స్థాయిలో నీకు విశ్వాసం రావాలంటే ఇలాంటి వాక్యం నీకు బోధించాలా, అప్పుడు విశ్వాసం వస్తుంది. నజరేయుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. దేవుడు ఏమంటున్నాడో తెలుసా? నేను అది అంగీకరించి ఉన్నాను అంటున్నాడు. So your prayer will start answering. ఈరోజు ఆఖరి స్థాయిలు ఆగిపోయిన పాయింట్స్ అన్నీ కూడా ఎక్కడెక్కడైతే నువ్వు ఆఖరి అనుకుంటావో అవన్నీ సాక్ష్యాలు చెప్పుకునేటట్టు మారతాయి. బ్రదర్ మేము ఈ స్టేజ్కి వెళ్ళిపోయాం, దేవుడు అక్కడి నుంచి చూడండి ఏ స్టేజ్కి పట్టుకొచ్చాడు, ఇదిగో ఆ రోగం వచ్చేసింది, ఇలాగైపోయా, ఇలాగైపోయింది, ఏ స్టేజ్ అని అందరికీ అవి సిగ్గుతో దాచుకునేవి గర్వంగా చెప్పుకునే పాయింట్లుగా మారునుగాక. హల్లెలూయా. దావీదు అంటే నేను ఒకప్పుడు గొర్రెల కాపరిని, ఇప్పుడు దేవుడు ఇలా చేశాడు. అందరికీ ఇటువంటి ఘనమైన సాక్ష్యాలు ఈ రోజు నుంచి ప్రార్థన అంగీకారము ద్వారా మీకు ఆరంభమవునుగాక. Let the testimonies begin today at the lowest point.